రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని మోయినాబాద్ మండలం మేడిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ప్రొద్దుటూరు మల్లేష్ ప్రజలను ఉద్దేశించి గ్రామాభివృద్ధి సంకల్పాలను ప్రకటించారు. ప్రజాసేవే తమ కర్తవ్యమని, గ్రామం మొత్తాన్ని సమగ్రాభివృద్ధి దిశగా తీసుకెళ్లడం లక్ష్యమని మల్లేష్ తెలిపారు. ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నీటి సరఫరా నిరంతరంగా ఉండేలా చర్యలు తీసుకుంటానని చెప్పారు. గ్రామంలో ఎదురవుతున్న విద్యుత్ సమస్యలను పూర్తిగా పరిష్కరించేందుకు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వస్తానని హామీ ఇచ్చారు. ఆడపిల్లల పెళ్లికి కుటుంబాలకు తోడుగా నిలుస్తానని, ప్రతి పెళ్లికి 55,555 రూపాయల కళ్యాణ కానుక అందిస్తానని మల్లేష్ ప్రకటించారు.
ఇబ్బంది ఉండే, ఆ రింగులు వేసిండు, అవన్నీ చేసిండు. మొన్నటిదాకా గిట్ట బస్సులు రావడానికి చాలా ఇబ్బంది ఉండే. పాపం మొన్న గిట్ట ఒక 4-5 లక్షలు పెట్టి వర్క్ చేయించాడు, మట్టి పోపించాడు. అలాంటి యువకుని కంపల్సరీ గెలిపించుకుంటాము. గ్రామ అభివృద్ధి గురించి ఏ విధంగా అయినా మల్లేష్కి సహకరించి 100% మల్లేష్ మెడల దండేస్తామని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాం.
నా పేరు బాలరాజ్, నేను ఎక్స్ ఎంపీటీసీగా పనిచేసినాను. వీళ్ళంతా యువకులు. ఈ యువతతోటి అందరం కలిసి మేము ఒక సామాజికంగా, రాజకీయంగా చైతన్యవంతుడైన యువకుని ముందుకు తీసుకురావాలనుకున్నాం. దానిలో భాగంగా మేము పొద్దుటూరు మల్లేష్ గారిని సర్పంచ్ అభ్యర్థిగా ఎలక్షన్కి పెట్టినాం. ఎందుకంటే ఈయన గత ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి సోషల్ సర్వీస్ చాలా చేస్తుండు. ఆ సర్వీస్తో పబ్లిక్ కూడా యాక్సెప్ట్ చేసిర్రు. ఆయన సర్వీస్ను పబ్లిక్ కూడా యాక్సెప్ట్ చేసిర్రు. యువకులకు కానీ, వృద్ధులకు కానీ, పాఠశాలకు కానీ, లింక్ రోడ్లు కానీ, ఫార్మేషన్ రోడ్లకు కానీ, ఇతరత్ర చిన్న చిన్న సహాయాలు చేయడం, ఎవరైనా ఆర్థికంగా హాస్పిటల్స్ కానీ, ఏదన్నా అకస్మాత్తుగా యాక్సిడెంట్లు కానీ, ఇట్లాంటి వాళ్లకు చేయూతనిస్తుండు. మేడిపల్లి గ్రామానికి కావాల్సిన లక్షణాలున్న అభ్యర్థి మల్లేష్. అందుకే మల్లేష్కి బ్యాట్ గుర్తుగా రావడం జరిగింది. ఈ మేడిపల్లి గ్రామంలో ఉన్న ప్రజలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ కలిసి ముక్కుమ్మడిగా బ్యాట్ గుర్తు.
ప్రజలను అవేర్నెస్ రావడం, విద్య, స్పోర్ట్స్ అనేక రకాలుగా మేము మా ప్రజలంట ఉంటూ వాళ్ళని చైతన్యపరుస్తూ మోటివేషన్ చేస్తూ అనేక కార్యక్రమాలు చేపట్టాము. ఇప్పుడు ప్రజలు మమ్మల్ని దీవించి మేము సర్పంచ్గా గెలిపిస్తే ముందు ప్రతి ఆడపిల్ల పెళ్లికి 55,555 రూపాయలు కళ్యాణ కానుకగా మేమందరం ప్రకటించడం జరిగింది. అదే కాకుండా మా ఊరి గ్రామంలోని ఒక అంబులెన్స్ పెట్టాలని గిట్ట మేము నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మాకు ఒక స్కూల్కి భూమి 4 ఎకరాల భూమి ఉంది. అక్కడ స్కూల్ కట్టించే లక్ష్యం పెట్టుకున్నాము. దానికి దాదాపు 50 లక్షలు దాతల ద్వారా సేకరించి నేను ఉన్న 5 సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ కంప్లీట్ చేద్దామనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాము. అదే కాకుండా ఇక్కడ వీధి లైట్ల సమస్యలు ఉన్నాయి, ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు.
మేము కంపల్సరీ వీధి లైట్లు ఎక్కడ సమస్యలు లేకుండా చూసుకుంటామని హామీ ఇస్తున్నాము. అంతేకాకుండా ఇక్కడ వర్షాకాలం వచ్చినప్పుడల్లా అనేక దోమలు పెరిగి అనారోగ్యాలకు గురి అవ్వడం జరుగుతుంది. మామూలుగా ఒక 6 మంత్కు ఒకసారైనా బ్లీచింగ్ పౌడర్ చల్లి దాన్ని నివారణ చేయాలి. ఇంతవరకు గ్రామంలో అది ఏది జరగలేదు. మేము మాటిస్తున్నాము.